పేద దేశాలను నిర్ణయించడం వివిధ అంశాలను కలిగి ఉంటుంది మరియు పేదరికం అనేది బహుళ ఆర్థిక, సామాజిక మరియు రాజకీయ కారకాలచే ప్రభావితమైన సంక్లిష్ట సమస్య అని పరిగణించడం చాలా ముఖ్యం. ముఖ్యమైన ఆర్థిక సవాళ్లను ఎదుర్కొన్న కొన్ని దేశాల జాబితా, వాటి ఆర్థిక ఇబ్బందులకు సంక్షిప్త కారణాలతో పాటు. 1. బురుండి. కారణాలు: రాజకీయ అస్థిరత, నాగరిక అసమాధానం మరియు వాతావరణ మార్పులకు అవసరమైన వ్యాపారం. 2. దక్షిణ సూడాన్. కారణాలు: కొంతమంది కలహాలు మరియు రాజకీయ అస్థిరత, అర్థం చేసిపోతున్న ఆర్థిక క్రియలను మరియు అభివృద్ధిని అవసరమవుతుంది. 3. మలావి. కారణాలు: వ్యాపారాలపై ఆధారపడిన ప్రతిస్థానం, వాతావరణ సంకటాలకు అవసరమైన ఆధారాలు, అధిక జనసమృద్ధి మరియు అర్థవిస్తారాల కొరకు మరియు పరిచయానికి అవకాశం లేదు. 4. మొజాంబిక్. కారణాలు: ప్రాక్తన విపద్, రాజకీయ అస్థిరత మరియు యుద్ధాల నుంచి రికవరీ అయ్యేందుకు సంబంధించిన ఆర్థిక సమస్యలు. 5. Democratic Republic of the Congo. కారణాలు: రాజకీయ అస్థిరత, కరప్షన్ మరియు యుద్ధాల నుంచి రికవరీ అయ్యేందుకు సంబంధించిన సమస్యలు. 6. Central African Republic. కారణాలు: ప్రాక్తన యుద్ధం, రాజకీయ అస్థిరత. 7. నైజర్. కారణాలు: అధిక జనసమృద్ధి, వాతావరణ సమస్యలు మరియు ఆహార ఇంటిగారిక ప్రతిస్థానంకి అవసరమైన పరిస్థితులు. 8. లైబీరియా. కారణాలు: యుద్ధాల పరిణామం, అపరాధ నివారణ మరియు వాణిజ్యంలో విదేశీ పెట్టుబడి.